వరదల్లో కొట్టుకుపోయిన వారిని గుర్తించేందుకు లో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు గల్లంతైన వారి కోసం ఐదో రోజు గాలింపు కొనసాగుతోంది ఇప్పటి వరకు మూడు వందలకు పైగా మృతి చెందగా మరో రెండు వందల పద్దెనిమిది మంది గల్లంతైనట్టుగా అనుమానిస్తున్నారు సహాయక చర్యల్లో పదమూడు వందల మంది రెస్క్యూ సిబ్బంది పాల్గొంటున్నారు ప్రకృతి విలయానికి వైనాడ్ కక వికలమైంది వరదలు సృష్టించిన భీభత్సంలో వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి ఆచుకి గల్లంతైన వారిని గుర్తించడానికి అత్యాధునిక టెక్నాలజీని వాడుతోంది అధికార యంత్రాంగం ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు అందుబాటులో ఉన్న డీటైలింగ్ టెక్నాలజీని వినియోగిస్తున్నారు డ్రోన్లు రాడార్లు మొబైల్ ఫోన్ల సిగ్నల్స్ ద్వారా గాలింపు చర్యలు ముమ్మరం చేశారు బాధితుల జీపీఎస్ వివరాల ఆధారంగా అక్కడికి బలగాలను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు విలయ విపత్తులో చేజారిన రెండు వందల పద్దెనిమిది మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉండడంతో శిథిలాల కింద నున్న కొన ఊపిరితో ఉన్న మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడార్ను కూడా వినియోగిస్తున్నారు బాధితులు చివరిసారి చేసిన ఫోన్ కాల్ ఏ ప్రాంతం నుంచి వచ్చిందో తెలుసుకుని అక్కడికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కొండ ప్రాంతాల్లో రహదారి సదుపాయం లేకపోవడంతో సైన్యం సాయంతో తాత్కాలికంగా నిర్మించిన నూట తొంభై అడుగుల పొడవైన బెయిలీ వంతెన ద్వారా యంత్ర సామాగ్రిని ఆహారాన్ని తరలించగలుగుతున్నారు 워 b పడవెట్టికొన్ను అనే ప్రాంతంలో ఒకే ఇంటి నుంచి ఒకే కుటుంబంలోని నలుగురిని బలగాలు రక్షించగలిగాయి కొండ చర్యలు భారీగా పడ్డంతో నాలుగు రోజులుగా ఆ ఇంటికి మిగతా ప్రాంతంతో సంబంధం తెగిపోయింది వారి బంధువుల ద్వారా సమాచారాన్ని తెలుసుకుని బలగాలు అక్కడికి చేరుకున్నాయి వైనాడ్లో ఇంతవరకు ప్రాణాలు కోల్పోయిన వారు రెండు వందల పది మంది కాగా గాయాల పాలైన వారు రెండు వందల అరవై నాలుగు మందిగా గుర్తించారు మట్టి బురదలో కూరుకుపోయిన ఇళ్లను తొలగించిన తర్వాత ఖచ్చితమైన వివరాలు బయటకొస్తాయని అధికారులు చెబుతున్నారు చోట్ల మృతదేహాల భాగాలు లభ్యమవుతుండటంతో వాటిని జన్యు పరీక్షలకు పంపిస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ సైన్యం తిరగస్తీ దళం నౌకాదళం తదితర విభాగాల వారితో కూడిన బృందాలు కూడా జోన్ల వారీగా జల్లెడ పడుతున్నాయి వైనాడ్లో విలయంలో సర్వం కోల్పోయిన వారికి మానసికంగా భరోసాను కల్పించేందుకు కేరళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది నూట ఇరవై ఒక్క మంది మానసిక నిపుణుల బృందాన్ని వైనాడ్కు పంపినట్లుగా కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్ వెల్లడించారు బురద కూలిన శిథిలాలతో కూడిన ప్రాంతాల్లో వర్షం ఆగకపోయినా ఏమాత్రము వెనక్కి తగ్గకుండా వాసనల ద్వారా మనుషుల ఆచుకిని గుర్తించేందుకు సురక్షిత జాగిలాలు ఉపయోగపడుతున్నాయి పది నుంచి పన్నెండు అడుగుల లోతున కూరుకుపోయిన వారిని ఇవి పసిగట్టగలవు యూపీ నుంచి సైన్యం పంపించిన ఆరు సుశిక్షిత జాగిలాలకు అదనంగా నాలుగింటినే తమిళనాడు నుంచి రప్పిస్తున్నారు வீ ஃபோர்ஸோர் கன்சர்ன் வித் தி சர்ச் ஆப்பரேஷன்ஸ் வீ ஆர் ட்ராங் டூ சி வெதர் ஹவு மெனி பாடீஸ் கேன் பி ரெக்கவர்ட் சோ ஃபார் தன்டர் ஏரியா ஈஸ் டிவாய்ட் பை சிக்ஸ் ஜோன்ஸ் ஃபைவ் ஆர் லேண்ட் ஜோன்ஸ் ஒன் ஈஸ் திவர் ஜோன் சோ லாஸ்ட் டூ டேஸ் வீ ஆர் கான்சென்ட்ரேட்டிங் ஆன் த ரு ஸோன் ஆல் திவர் ஜோன்ஸ் மை வேயஸ் செக்டர்ஸ் போலீஸ் ஸ்டேஷன் பேஸ்ட் எலாங் வித் துஃசர்ஸ் ஃபாரெஸ்ட் ஃபாயர்ஃபோர்ஸ் கோஸ்ட் ாராட் அண்ட் த லோக்கல் வால்டியர்ஸ் வூ நோ ஸ்விம் ஆர் பீன் யூஸ் ஃபார் திஸ் பர்ப்பஸ் So do our police helicopter and drone is also being used to, to do a survey and to find out the meandering portions and from where we can record some bodies. So far it's going on well. Today also we have got a body because of that search only. This is with respect to the river portion. As the land portion, what we are now doing is that we have put the, we have put the missionaries in place. The missionaries are all trying to dug out more and more and more things. The district administration has done a GIS survey and a drone survey to find out the condo difference of the area. And we have found that almost up to 80, 75 to 80 meters of uh, Slush is there. Uh, we are trying to see that uh, to what extent we can explore those areas also. Then only we can tell. చలియార్ నది పరివాహక ప్రాంతంపై దృష్టి పెట్టిన రెస్క్యూ టీమ్స్ ఆరు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు పరివాహక ప్రాంతంలోని ఎనిమిది పోలీస్ స్టేషన్ల సిబ్బంది గజ ఇతగాళ్లతో వెతుకుతున్నారు డిఆర్ఎఫ్ బృందాలు వెళ్లలేని చోట హెలికాప్టర్స్ రాడర్లను వినియోగిస్తున్నారు జీపీఎస్ ఆధారంగా మృతదేహాలను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు